చాలా ప్రైమ్ లొకేషన్ లో లగ్జరియస్ అపార్ట్మెంట్ లో ఫ్లాట్ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. సో ప్రైమ్ లొకేషన్ ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ నుంచి మనకి బిఎన్ రెడ్డి నగర్ అయితే జస్ట్ 3 కిలోమీటర్స్. మనమైతే బిఎన్ రెడ్డిలో అఫోర్డ్ చేయలేము, ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళు అంత చేయలేరు. సో అలాంటి వాళ్ళకి చాలా తక్కువ అఫోర్డబుల్ ప్రైస్ లో ఫ్లాట్ కోసం చూస్తున్నారా? సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకి జస్ట్ 1600 SFT తో 3 BHK 80% bank loan తో HMDA approval project అండి. సో మనకి డీటెయిల్స్ చూసుకున్నట్లయితే 80% బ్యాంక్ లోన్ వస్తుంది. ఆల్రెడీ 5 plots అనేవి సోల్డ్ అవుట్ అయినాయి. ఓన్లీ 5 plots అనేవి అవైలబుల్ లో ఉంది. ఈచ్ ఫ్లోర్ లో మనకి 2 plots అండి, ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ తో. అలాగే మనకి టోటల్ గా ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి Prashanthi Hills, Meerpet road number 4. So ఈ ప్రాజెక్ట్ నేమ్ వచ్చి నవ్య ఎస్టేట్స్. సో ఇంత మంచి ప్రైమ్ లొకేషన్ లో ఇంత తక్కువ బడ్జెట్ లో ఫ్లాట్ వస్తుంది. సో ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకుందాం. అయితే ప్రైస్ డీటెయిల్స్ అయితే మనకి జస్ట్ 5,000 Per SFT అంటున్నారు, 1600 SFT. So మనకి 2 lakhs for all amenities అండి. Security room, CCTV, everything include అవుతుంది. సో ఎంత మంచి ప్రైమ్ లొకేషన్, ఇంత తక్కువ బడ్జెట్ లో అపార్ట్మెంట్ చూపిస్తున్నాను కదా. సో గైస్, నేను మీ నుంచి కోరుకుని జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. సో ఎటువంటి కమిషన్ కానీ ఎటువంటి బ్రోకరేజెస్ కానీ ఎవరు ఇన్వాల్వ్ అవ్వరు. సో పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ ఓనర్ నంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు. వీలైతే ఒకసారి ప్రాజెక్ట్ కి విజిట్ అవ్వండి. Thank you.